బాబీ అయితే చీకట్లో అమ్మ బొమ్మను పట్టుకొని అమ్మతో మాట్లాడుతూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. బాబీ, అమ్మ నాకు నువ్వెందుకు దూరమయ్యావమ్మా, నాకు నీ మీద చాలా బెంగ ఉందమ్మా, నేను నీకు వద్దా అమ్మా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అభి అయితే ఏంటి ఇంతకీ బాబాయ్ ఎక్కడ ఉన్నాడు, బాబాయ్ ఏం చేస్తున్నాడు అని చెప్పి అభి అటుగా బాబీ రూమ్ వైపు వెళ్తాడు. ఇక బాబీ రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి తన ఆ బొమ్మ అమ్మ బొమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి బాబీ ఈ అమ్మకు ఇంతలా ఎడిక్ట్ అయిపోతున్నాడు అని చెప్పి అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోయావమ్మా, నన్ను ఒంటరిగా ఎందుకు వదిలేసావు, నాకు నువ్వెప్పుడు వస్తావా, నిన్నెప్పుడు చూడాలని ఉంది, అబ్బాయిని ఎన్నిసార్లు అడిగినా సరే నీ గురించి చెప్పటం లేదు, చూపిస్తానన్నాడు కానీ చూపించలేదు అని అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. నాకు నువ్వు కావాలమ్మా, నువ్వు లేకపోతే నేను ఉండలేనమ్మా, నాకు నీతో ఉండాలని ఉంది, ప్లీజ్ అమ్మా నా దగ్గరికి నువ్వు రా అమ్మా అని చెప్పి బాబీ ఆ బొమ్మతో మాట్లాడుతూ ఉంటూ ఏడుస్తూ తనైతే బెంగ పెట్టుకుంటాడు. అదంతా చూసి అభి అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. బాబీ అమ్మ ఫోటో చూసే ఇలా ఏడుస్తున్నాడంటే వాళ్ళ అమ్మ నిజంగా స్వర అని తెలిస్తే ఇంకెంత ఏడ్చి ఆ స్వరకి ఇంకెంత దగ్గర అయిపోతాడో, అమ్మో ఇది అస్సలు జరగనివ్వను అని చెప్పి అభి అయితే అనుకుంటాడు. ఇక బాబీ మాత్రం ఆ అమ్మ ఫోటోని, ఆ అమ్మ బొమ్మని తన దగ్గరకు తీసుకొని బెంగ పెట్టుకుంటూ వాళ్ళ అమ్మ గురించే ఆలోచిస్తూ వాళ్ళ అమ్మ గురించే ఏడుస్తూ ఉంటాడు. Please subscribe our channel.